కాబట్టి నమ్మదగిన దేవుని యందు అబ్రహాము ఎప్పుడైతే విశ్వాసం ఉంచడం జరిగిందో, ఆ విశ్వాసం ఉంచిన దానిని అనుకుంటాడు, నేను అనేక మందికి జనమునకు తండ్రిని అవుతాను అని నమ్మాడు. రెండవది, నాకు పుట్టినటువంటి ఈ సంతానం ఆశీర్వదించబడుతుంది అని నమ్మాడు. ఈ రోజున ఒక తల్లులారా, తండ్రులారా, మీరు దీవించబడటమే కాకుండా మీ కడుపున పుట్టిన పిల్లలు కూడా దీవించబడాలి అని ఆశ ఉన్న మీరు చేయవలసిన మొదటి పని ఏమిటో తెలుసా? ఏ విషయంలోనైనా, ఎలాంటి విపత్కర పరిస్థితులే ఎదురైనా, ఏ విధమైనటువంటి ఇబ్బందికరమైన సమస్యలు ఉత్పన్నమైనా మీ మనస్సు, మీ ఆలోచన, మీ యొక్క విశ్వాసం పూర్తిగా దేవుని మీద ఆనుకోవాలి. దేవుని మీద ఎప్పుడైతే ఆనుకుంటుందో, వాక్యంలో ఉన్న వాగ్దానం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు అని వాక్యం ఏదైతే చెప్పడం జరిగిందో, ఆ పూర్ణ శాంతి అంటే వెలితి లేని సంతృప్తి అనుగ్రహించబడుతుంది అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది? అబ్రహాం ఎప్పుడైతే అది నమ్మాడో, ఈ విశ్వాసము వలన అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతుడుగా దేనిని బట్టి తీర్చబడ్డాడు? ఈయన భక్తిని బట్టా, క్రియలను బట్టా? అంటే రెండూ కాదు. ఆయన భక్తి కాదు, ఆయన క్రియలు కాదు, కేవలం విశ్వాసం. ఈ విశ్వాసం ఎందుకు వచ్చింది ఆయనకి? విన్నాడు. అందుకని బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడిన మాట ఏమిటనంటే, వినుట వలన విశ్వాసం కలుగుతోంది. అయితే ఆ విశ్వాసం ఎవరిని బట్టి అంటే క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతోంది. ఈ అంత్య దినాలలో క్రీస్తును గూర్చిన మాట, ఆయన నోటి నుండి వచ్చినటువంటి ఆ మాట నీ చెవికి ఎప్పుడైతే వినబడుతోందో, ఈ విశ్వాసం వలన కలిగేటువంటి ఈ బలం ఎంత ఉంటుంది అని అంటే ప్రపంచము నివ్వెరపోయేంత గొప్పగా ఉంటుందన్నమాట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. వినుకొండలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఈ సహోదరి పేరు రాణి గారు, ఈమె భర్త పేరు త్రినాథ్ గారు. ఆయన మద్యపానాసక్తుడు, బాగా త్రాగుతారు, బానిసైపోయాడు దానికి. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఒక రోజున ఒంటి గంట అయినా కూడా ఇంటికి రాలేదు. ఈమెకి భయం మొదలైంది. దేవా, నా భర్తకి ఏ కీడు కలగకుండా క్షేమంగా సురక్షితంగా ఇంటికి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను ఆయన అని చెప్పేసి వీరు ఆ రోజున తీర్మానం చేసుకొని సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పి ఎప్పుడైతే తీర్మానం చేసుకున్నారో ఒంటి గంట ఆ సమయంలో ఆయన క్షేమంగా ఇంటికి రావడం జరిగిందట. ఇంకా వీళ్ళ చెల్లెలికి వివాహమై రెండేళ్ళు అవుతా ఉంది, పిల్లలు లేరు, పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈమెకి పెద్ద కుమారుడి బిడ్డ, ఇద్దరు మగపిల్లలే. పెద్ద కుమారుడికి తీవ్రమైనటువంటి తలనొప్పి వస్తూ ఉంటుంది. ఈ కుమారుడికి తలనొప్పి తగ్గాలని, తన భర్త త్రాగుడు మానాలని చెప్పేసి ఈ సహోదరి ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయాలని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగనే వీళ్ళ చెల్లెలకు కూడా రెండేళ్ళు అవుతా ఉంది కాబట్టి వారి గర్భాన్ని తెరువునైనా బిడ్డల్ని ఇవ్వనైనా అని చెప్పేసి టీవీ పరిచర్యకు మరి ఐదు వేలు ఇచ్చినప్పుడు దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. ఎప్పుడైతే టీవీ పరిచర్యకు వీరు సహాయపడ్డారో ఈమె యొక్క కుమారుడికి చిన్ననాటి నుంచి బాధిస్తున్నటువంటి ఆ యొక్క తలనొప్పి ఏదైతే ఉందో దేవుడు తీసివేశాడు. ఇంకా వీళ్ళ చెల్లెల్ని కూడా దేవుడు కృప చూపించి ఆమె కూడా కన్సీవ్ కావడానికి దేవుడు సహాయం చేశాడు. ఇప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. తన భర్తకు మారు మనసు, త్రాగుడు నుంచి విడుదల, కుమారుడికి తలనొప్పి నుంచి స్వస్థత, తన చెల్లెలు గారికి దేవుడు గర్భఫలాన్ని అనుగ్రహించాడు. ఈ విధంగా ఒక టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయగా దేవుడు కృప చూపించి నా ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క అవసరతలన్నీ కూడా, అనారోగ్య పరిస్థితులన్నీ దూరం చేసి అవసరతలు తీర్చాడని చెప్పేసి రాణిగారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.